అయితే మన భైంసాపట్నంలో మేదరి సంఘం నాయకులు ఉన్నారు కదా, అదే మన 10వ నంబర్ వార్డులో అక్కడ మేదరి సంఘం భవనం నిర్మాణం కోసం ఇవాళ గడ్డిగారి విఠలరెడ్డి గారు దాదాపు 2,50,000 రూపాయల ప్రొసీడింగ్ను ఇవాళ అందించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రాము గారు, అదేవిధంగా మేదరి సంఘం అధ్యక్షుడైనటువంటి సాయినాథ్ గారు, శ్రీనివాస్ గారు, గంగాధర్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ 2,50,000 రూపాయల ప్రొసీడింగ్ అందించినందుకు గాను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు సీతక్క గారికి, అదేవిధంగా విఠలరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక ఈ భవన నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత ఇది చేస్తూ ఉండగా మళ్ళీ ఇంకా ఇస్తానని అక్కడ మన విఠలరెడ్డి గారు హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఇంత మంచి పనులు చేస్తున్నందుకు గాను విఠలరెడ్డి గారికి అక్కడ ఉన్నటువంటి మేదరి సంఘం నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.
Party rural taluka incharge G Vittal Reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు 2,50,000 రూపాయలు మట్టిగల్లి గణేష్ నగర్ మేదర్ సంఘానికి శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఈరోజు డెవలప్మెంట్ విషయంలో భైంసాలో ప్రతి సంఘానికి కూడా మరియు ప్రతి కమిటీలకు కూడా ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు తేవడం జరుగుతున్నది. అదేవిధంగా మా మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అతను ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ప్రజల కోసమే పనిచేసే వ్యక్తి. ఎల్లప్పుడూ ఆయన ఇన్ని నిధులు వేస్తున్నారంటే ఏ రోజు కూడా ఆయన డెవలప్ గురించి ఆలోచించారు కాబట్టి ఏది ఎవరి విమర్శ గురించి ఆలోచించలేదు. ఖచ్చితంగా ఆయన డెవలప్మెంట్ గురించి ఇంకా 5 సంవత్సరాలు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే ఆయన సేవ చేస్తున్నాడు కాబట్టి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే విఠలరెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే గారైన జి విఠల్ రెడ్డి గారు శ్రీ మహేంద్ర మేదరి సంఘం భైంసా కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసము 2,50,000 రూపాయల శాంక్షన్ లెటర్ని ఇవ్వడం జరిగింది. కావున వారికి, అదేవిధంగా మా తోట రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, కృష్ణ గారికి, అదేవిధంగా ఉన్న మా అభివృద్ధిలో పాటుపడుతున్న ప్రతి సభ్యునికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం. మేము ఎప్పుడు కూడా వారి ఎంబట్టే ఉండి వారి మా కష్ట సుఖాలు ఏ విధంగా అయితే వాళ్ళు నెరవేరుస్తున్నారో మేము కూడా వారి యొక్క అభివృద్ధి కోసం మేము కూడా మా వంతు కృషి చేస్తామని మహేంద్ర మేదరి సంఘం భైంసా తరఫున మేము కూడా వాగ్దానం చేస్తున్నాము. జై మహేంద్ర, జై జై మహేంద్ర.
మోడీ.
ఒకటి ఇంకోటి తీసుకో.